తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము ఐదవ అధ్యాయము తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి ఇస్రాయేలీల దేవుడైన యహోవా అరణ్యంలో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడని ఫరో నేను అతని మాట విని ఇస్రాయేలీలను పోనిచ్చుటకు చుట్టుకు యహోవా ఎవడు నేను ఎహోవాను ఎరుగను ఇస్రాయేలీలను నేను అప్పుడు వారు హెబ్రియల దేవుడు మమ్మను ఎదుర్కొనెను సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవాకు బలి అర్పించుదుము లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గమ్ముతోనైనను పడునేమో అనిరి అందుకు రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు మీ బరువులు మోయటకు పొండనెను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది వారు తమ బరువులను విడిచి తీరికగా నుండినట్లు మీరు చేయిచున్నారని వారితో అనెను ఆ దినమున ఫరో ప్రజలపైనున్న కార్యనియామకులకును వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించను ఇటుకలు చేయటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలను అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలను దానిలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలినర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలను దానిలో వారు కష్టపడవలను అబద్ధపు మాటలను వారు లక్ష్య కాబట్టి ప్రజలు కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకొనుడి అయితే ఈ పనిలోనే మాత్రమూ తక్కువ చేయబడదని ఫరోసెలవిచ్చననిరి అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్తు దేశం అందంతటను చెదరిపోయేది మరియు కార్యనియామకులు వారిని త్వారపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఏనాటి పని ఆనాడే ముగించుడని ఫరో కార్యనియామకులు తాము ఇస్రాయేలీలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటి వలే మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న నేడు మీరు ఏల చేయించలేదని అడుగగా ఇస్రాయేలీల నాయకులు ఫరో ఎద్దుకు వచ్చి తమ దాసుల ఎడల తమరెందుకిట్లు జరిగించున్నారు తమ దాసులకు గడ్డినియరు అయితే ఇటుకలు చేయడని మాతో చెప్పుచున్నారు చిత్తగించుము వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదము తమరి ప్రజలందే ఉన్నదని మొరపెట్టిరి అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మేము వెళ్ళి ఎహోవాకు బలి నర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొండి పని చేయడి గడ్డి మీకు ఇయ్యబడదు అయితే ఇటుకల లెక్క మీరు అప్పగింపక తప్పదని చెప్పను మీ ఇటుకల లెక్కలోనే మాత్రమును తక్కువ చేయవద్దు ఏనాటి పని ఆనాడే చేయవలనని రాజు సెలవీయగా ఇస్రాయేలీల నాయకులు తాము దురవ అవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకొనిరి వారు ఫరో యొద్ద నుండి బయలుదేరి వచ్చుచు తమ్మును ఎదుర్కొనుటకు దారిలో నిలిచిన్న మోషే ఆహారోలను కలుసుకొని యహోవా మిమ్ము చూచి న్యాయము తీర్చినగాక ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులనుగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితిరని వారితో అనగా మోషే యహోవా యొద్దకు తిరిగి వెళ్ళి ప్రభువా నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి నా నేల పంపితివి నేను నీ పేరట మాటలాడుటకు వరవ ఎద్దుకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయిచున్నాడు నీ జనులను నీవు విడిపింపనూ లేదనెను